దేవుని ప్రియమైన కుమారులారా, కుమార్తెలారా, మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో వందనాలు చెల్లిస్తున్నాము. తండ్రి అయిన దేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. క్రమము తప్పకుండా దైవ సన్నిధిలో కూడి ఉండుట ఆశీర్వాదకరం. ఇట్టి సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాం. ఈ సమయమందు దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక అంశాన్ని గురించి మనం నేర్చుకోబోతున్నాం. అంశం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టక మునుపు ఉన్నాడా లేడా? యేసుక్రీస్తు ఈ లోకములో పుట్టక ముందు ఉన్నాడా? ఉంటే ఎలా ఉన్నాడు? ఇది మనం ఆలోచించాలి. ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా తెలుసుకుని తీరవలసినటువంటి మాటలు ఇవి. ఎందుకంటే కొంతమంది యేసుక్రీస్తు మీ దేవుడు పుట్టి 2025 సంవత్సరాలు మాత్రమే అవుతుంది, మరి అలాంటి ఆయన ఎలా దేవుడు అవుతాడు అని మాట్లాడేటువంటి వాళ్ళు కూడా కనపడుతూ ఉంటారు. ఈరోజు వారికి కూడా సమాధానం చెప్పొచ్చు మనం. యేసుక్రీస్తు దేవుడైతే మా దేవుళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ఉంది, మీ దేవుడైన యేసుక్రీస్తుకి డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఆయన మీ దేవుడు కాదు అనేవారు కూడా మనకు కనపడుతున్నారు. ఇదన్నీ కూడా ఈరోజు మనకి చాలా స్పష్టంగా బైబిల్ సమాధానం చెప్పుద్ది. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి, కానీ మనం అర్థం చేసుకోలేకపోతున్నాం అన్నమాట. యేసుక్రీస్తు మన వంటి మానవుడిగా భూలోకానికి వచ్చాడు అని ఎంతమందికి తెలుసు చెప్పండి? యేసుక్రీస్తు మన వంటి ఒక సామాన్యమైనటువంటి మానవుడిగా లోకానికి వచ్చాడు. పుట్టాడు కాదు, పుడతం వేరు, రావడం వేరు. మనం పుట్టాం, మన పుట్టుక వేరు, ఆయన పుట్టుక వేరు. ఆయన పుట్టాడు అని అనకూడదు, ఏమనాలి? ఈ లోకానికి ఆయన మానవ శరీరం ధరించుకుని వచ్చాడు. ఎందుకంటే సాక్షాత్తు దేవుడు కూడా భూలోకానికి రావాలంటే స్త్రీ గర్భము గుండా ప్రవేశించి శరీరము ధరించుకుని ఈ లోకానికి రావాలి తప్ప వేరొక విధంగా వచ్చే అవకాశం లేదు. అయితే ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. పుట్టినవాడుగా అర్థం చేసుకుంటే మనకు పరలోకం ఉండదు. వచ్చినవాడుగా ఆయన గుర్తించవలసిన అవసరం ఉంది. ఆయన ఈ లోకంలో పుట్టక మునుపు ఉన్నాడా లేడా? మీరైతే ఏమనుకుంటారు చెప్పండి? యేసుక్రీస్తు మరియా గర్భము గుండా పుట్టక ముందు ఉన్నాడా లేడా? ఉంటే ఎలా ఉన్నాడు? ఇది చాలామందికి అర్థం కాదు ఈ మెసేజ్. ఎందుకంటే యేసు ప్రభు మరియా గర్భములో నుండి వచ్చిన తర్వాత జరిగినటువంటి కాల చరిత్రనే వీళ్ళు తెలుసుకుని మాట్లాడుతున్నారు తప్ప మరియా గర్భము గుండా పుట్టక మునుపు ఆయన ఉన్నాడా లేదనే సంగతి కూడా చాలామందికి తెలియదు. అయితే యేసుక్రీస్తు మరియా గర్భము గుండా పుట్టక మునుపు ముందు ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? దేవునిలా ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, నేను చెప్తున్న మాటలు కాదు. మనిషి తన ఆలోచనకు వాక్యాన్ని జోడించకూడదండి. వాక్యం టు వాక్యం. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి మాట కూడా మనము నమ్మవలసిన మాట, దేవుడు మన కోసం రాయించిన మాట. ఇవన్నీ రాయించిన దేవుడు యేసు క్రీస్తు పుట్టాడు అనే డేట్ ఎందుకు రాయలేదు? ఇప్పుడు చాలామంది బర్త్డే చేస్తుంటారు. ఎవరు బర్త్డే చేస్తారు చెప్పండి? పుట్టిన తారీఖు తెలిసిన వాళ్ళు కేక్ కట్ చేస్తారు, బర్త్డే చేస్తారు. మరి పుట్టిన తారీఖు తెలియకపోతే